Hello guys, welcome back to our new video.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఈరోజు మన బజ్జీల షాప్ కాడ ఎలా గిరాకీ జరుగుతుందో చూడండి.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
చూపిద్దాం. Okay, right, bye bye, tata.
నవ్వు ఆపుకుంటున్నావు.
నేనైతే మా ఊరు ఎండింగ్లో వరకు అయితే వచ్చాను. నా సైకిల్ చూడండి ఎలా ఉందో చూడండి. ఎండింగ్లో వచ్చాను, మా ఊరు ఎండింగ్. నా సైకిల్ అయితే చూడండి ఎన్ని వంకలు తిరుగుతుందో. ఒక సైడ్ చేతిలో మొబైల్ పట్టుకోవాలి, ఒక చేతితో సైకిల్ తొక్కాలంటే నాకైతే కష్టంగా ఉంది. ప్లీజ్ దీన్ని చూసైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, పోదాం పండి, చూద్దాం. మమ్మీ
ఏమైందిరా?
ఏం కాలేదు కానీ మన ఊళ్ళ కట్టకు జర షాప్ ఎక్కువ చెప్పరాదు మమ్మీ.
మందునగర్ నుంచి స్ట్రేట్గా పోతే 1000 కోటర్స్ రోడ్ అయితే వస్తుంది. దాని కార్నర్లో అయితే మన షాప్ అయితే ఉంటుంది. చూడండి, మన బండి అయితే ఇదే. ఇక్కడ దీంట్లోనే మేము బజ్జీలు వేస్తాము. చూడండి, ఇక్కడ వేసేది అయితే నేనే. చూడండి.
కవిత, మిర్చి అయితే వేయండి, అక్కడ కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు.
నేను ఆల్రెడీ వేసిన.
ఫైనల్ గా మీరు
సన్మార్ట్ బిసైడ్ అయితే మాది ఉంటుంది. ఇక్కడ పక్క పొంటి పాల షాప్ ఉంటుంది. పాల షాప్ పేరు అయితే జే జవాన్ జై కిసాన్. ఎవరికైనా ప్యాకెట్ కాకుండా నార్మల్ కుళ్ళ అమ్మ కావాలంటే ఇక్కడ తీసుకోండి, పక్క పొంటి మా పక్క పొంటి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేనే పునుకులు వేస్తున్నా. మన దగ్గర ఉన్నట్టు టేస్ట్ మందునగర్లో కానీ భూపాలపల్లిలో కానీ ఎక్కడ దొరకదు మీకు. మన కాడనే పునుకులు అంటేనే మన కాడ. ఓకేనా గాయ్స్?
మన షాప్ లుక్ అయితే వెనక సైడ్ నుంచి ఇలా బాయ్ గాయ్స్. ఇటు సైడ్ మన.
ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. చూడండి, నేనైతే రిటర్న్ టు హోమ్ అయితే వెళ్తున్నా. చూడండి, తొక్కుకుంటూనే వెళ్ళాలి. ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది. చూడండి.
Bye guys, tata, bye bye.